అండి ఓకే, ఏ సినిమా చూసారు?
చాలా బాగుంది. కలేజా.
యా, మహేష్ బాబు గారు ఎలా అనిపించారు?
మాస్, అందగాడు, బాగున్నాడు.
ఓకే, అంటే ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ మీద ఎక్స్పెక్టేషన్స్ ఎలా ఉన్నాయి?
మాస్.
ఓకే, ఎలాంటి రికార్డులు షేక్ చేస్తాడు బాబు?
ఎలా అనిపించింది? ఎంజాయ్
అనిపించింది రీ రిలీజ్ మహేష్ బాబు?
అంటే లైక్ అప్పట్లో థియేటర్లో చూడలేదు, సో ఇప్పుడు వేరే ఎక్స్పీరియన్స్ ఇన్ని ఇయర్స్.
ఎలా ఉంది ఎక్స్పీరియన్స్?
It was
Mahesh బాబుని చూస్తున్నప్పుడు మీ ఫీలింగ్ ఏంటి?
Though I love him, yeah.
Okay, so మీరు మహేష్ బా- కాదండి, మహేష్ బాబు గారి ఫ్రెండ్గా యాక్సెప్ట్ చేస్తారా, బాయ్ ఫ్రెండ్గా యాక్సెప్ట్ చేస్తారా?
No, I just want to see him like that only, like ఒక హీరో లాగా.
ఓకే, నైస్.
అంతే, డజంట్ ఏజ్ అంతే.
టైమింగ్ ఎలా ఉంది?
ఎట్లుంటే సూపర్ ఉంటుంది.
ఎలా చెప్పు బ్రో.
డైలాగ్.
బాబు ఫ్యాన్.
స్వామి శిఖరం.
ఇంకా
చెట్లు ఏం చేయలేవు, నీ నవ్వు వరం, నీ కోపం శాపం.
జై బాబు అను.
జై బాబు.
ఎస్ఎస్ఎంబి రికార్డులు షేక్ చేస్తుందా?
ఆ.
ఓకే, ఎలా అనిపించింది థియేటర్లో కలేజా చూడడం?
సూపర్ అనిపించింది.
ఓకే, thank you bro. అనిపించింది అన్న? చూడలేదా?
ఏ సినిమా గురించి అంటున్నారు? రీ రిలీజ్ లా లేదు ఇది, నార్మల్.
ఓకే, మహేష్ బాబు గారు ఎలా అనిపించారు?
కొత్తగా అడుగుతారని తెలిసిందే అది, మేము బీభత్సమైన ఫ్యాన్.
ఓకే, బాబు శిఖరమా?
అన్ని అంతకు మించి, శిఖరానికి మించి.
డైలాగ్ చెప్పొచ్చుగా బ్రో. డైలాగ్ చెప్పు బ్రో.
డైలాగ్ చెప్పాలా?
చెప్పు.
శివ.
శివ.
అనిపించింది?
బాగుంది, బాగుంది.
ఓకే, మహేష్ బాబుని చూస్తున్నప్పుడు మీ ఫీలింగ్ ఏంటి?
I always a big fan of him.
Okay, overall గా బాబు గురించి వన్ వర్డ్ లో ఏం చెప్తారు? ఎలా అనిపించింది అండి?
బాగుంది.
మహేష్ బాబు గారిని చూస్తున్నప్పుడు మీ ఫీలింగ్ ఏంటి?
ఫ్రెష్ ఫ్రెష్ గా యంగ్గా మళ్ళీ కనిపించారు.
మీరు ఆల్రెడీ చూసిన సినిమా ఎంగేజింగ్ అనిపించిందా మళ్ళీ థియేటర్లో?
Of course, yes, die hard fans వీళ్ళంతా.
ఓకే, బాబు శిఖరమా?
దేవుడు.
దేవుడు. చెప్పండి, ఎలా అనిపించిందండి?
సూపర్ సూపర్.
మహేష్ బాబు ఎలా అనిపించారు?
మా బాబు అండి, మా బాబు.
ఎలా అనిపించింది?
చాలా బాగుంది, చాలా.
బాబు షేక్ రికార్డులు?
షేక్.
సో ఎలా అనిపించిందండి?
ఫుల్ ఎంజాయ్ చేసిర్రు. Mahesh Babu one man show. Screen పైన ఒక సినిమా కనపడితే థియేటర్ లోపల ఇంకో సినిమా చూసిన నేనైతే. అంతా ఎంజాయ్ చేసిర్రు ప్రతి ఒక్కళ్ళు అయితే. నిజంగా చెప్తున్నా, కలేజా సినిమా చాలా అంటే చాలా బాగుంది, మీ అందరు తెలుసు. కొన్ని సీన్లు కట్ చేసిర్రు, ఒక సాంగ్ కూడా కట్ చేసిర్రు.
ఏ సాంగ్ కట్ చేసినారు?
ఏ సాంగ్ బ్రో నాకు కూడా తెలియదు. ఒక సాంగ్ అయితే కట్ చేసిర్రు అంట, నా పక్కన చెప్పిండు. భైరవ చూడలే అన్న. నిజంగా కొన్ని సీన్లు కూడా కట్ చేసిరంట. నేనైతే సినిమా చూసిన.